తెలంగాణ తెలుగు ప్రజల తేజము, తలుచుకుంటేనే కలుగును ఉత్తేజము. ఉరుమై ఉరిమెను ఫెళ ఫెళ మెరుపై మెరిసెను తళ తళ కురుసేనల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే.
తెలంగాణ తెచ్చిపెట్టే.
తెలంగాణ తెలుగు ప్రజల తేజము, తలుచుకుంటేనే కలుగును ఉత్తేజము.
తెలంగాణ తెలుగు ప్రజల తేజము, తలచుకుంటేనే కలుగును ఉత్తేజము.
కల్లబొల్లి మాటలతో కాలం గడిపి అరచేతిలో వైకుంఠం ఎరగా చూపి.
కళ్ళబొల్లి మాటలతో కాలం గడిపి అరచేతిలో వైకుంఠం ఎరగా చూపి.
రైతులపై పన్నులేసి కూలీలకు వెన్ను విరిచి రాజ్యమంత భోజ్యంగా సాగే పాలన చూసి.
సాగే పాలన చూసి.
కేసీఆర్ ప్రళయ రుద్రుడై తెలంగాణ వీరభద్రుడై ఉరుమై ఉరిమెను ఫెళ ఫెళ మెరుపై మెరిసెను తల తల కురుసేనల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే.
తెలంగాణ తెచ్చిపెట్టే. తెలంగాణ తెలుగు ప్రజల తేజము, తలచుకుంటేనే కలుగును ఉత్తేజము.
సూర్యుడస్తమించగనే చీకటి అనుకున్నారందరూ బ్రతుకేటని.
సూర్యుడస్తమించగనే చీకటి అనుకున్నారందరూ బ్రతుకేటని.
కల్వకుంట్ల చంద్రకాంతి కలల కూడా తగ్గదని నిరంతరం విద్యుత్తును ప్రజలకిచ్చి వెలుగు నింపే.
ప్రజలకిచ్చి వెలుగు నింపే.
కేసీఆర్ సూర్యకిరణమై చంద్రకాంతి వెలుగు చిమ్ముతూ ఉరుమై ఉరిమెను ఫెళ ఫెళ మెరుపై మెరిసెను తల తల కురుసేనల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే.
తెలంగాణ తెచ్చిపెట్టే. తెలంగాణ తెలుగు ప్రజల తేజము, తలచుకుంటేనే కలుగును ఉత్తేజము.
అడుగు జాడలో నడచే తనయుడు అనుక్షణం వెంట ఉండే అల్లుడు జనుల కంటి చూపులాగా ప్రజల వెంట నీడలాగా అంత మంచి పరిపాలన అందించిన విజయుడు.
కేటీఆర్, హరీష్ రావు. అందించిన విజయుడు.
కేసీఆర్ స్వర్ణధారగా తెలంగాణ పూల బాటగా ఉరుమై ఉరిమెను ఫెళ ఫెళ మెరుపై మెరిసెను తల తల కురుసేనల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే.
తెలంగాణ తెచ్చిపెట్టే. తెలంగాణ తెలుగు ప్రజల తేజము, తలచుకుంటేనే కలుగును ఉత్తేజము.
ఉరుమై ఉరిమెను
పెల పెల మెరుపై మెరిసెను తల తల కురుసేనల తరిమి కొట్టి తెలంగాణ తెచ్చిపెట్టే.